నా పేరు సుజనా అండి. నమస్తే మేడం. నమస్తే సార్.
నమస్తే మేడం.
పిరమిడ్ ధ్యానం చేస్తే వైబ్రేషన్స్ తోని మన బాడీలో లేకుండా ఎటో వెళ్ళిపోతుందని చెప్తుండ్రు, అది కరెక్టా తెలుసుకుందామని.
భూతద్దానికి ఉన్నటువంటి ఒక యాంగిల్ ఏం చేస్తుందంటే సూర్యకిరణాలన్నీ అన్నీ ఒక చోటుకి చేర్చేటట్టు చేస్తుంది.
అబ్జర్వ్ చేస్తా.
ఆ ఒక్క చోటులో ఎప్పుడైతే మనం ఒక కాగితం పెట్టినా ఏమైనా పెట్టినా ఆటోమేటిక్గా అది బర్న్ అవుతుంది. అలాగే ఈ యాంగిల్ షేప్ ఏదైతే ఉందో, పిరమిడ్ కోణం ఏదైతే ఉందో 52 degrees 51 minutes సహజంగా ఉన్నటువంటి కాస్మిక్ ఎనర్జీని గ్రాప్ చేసుకుని ఒక దగ్గర పంప్ చేస్తుంది ఆ లోపల.
ఓకే.
సో అప్పుడు ఏమవుతుందంటే చాలామందికి మనం మామూలుగా ధ్యానం చేస్తున్నప్పుడు లేదా పడుకున్నప్పుడు యాస్ట్రల్ బాడీ బయటకు రావడం దానికి చాలా ఎక్కువ ఎనర్జీ కావాలి. కానీ అలా పంప్ చేసి పంప్ చేసి ఆ పిరమిడ్లో ఉండడం వల్ల ఏమవుతుందంటే అక్కడ మనం ధ్యానం చేసినా పడుకున్న ఆటోమేటిక్గా మన లోపల నుంచి సూక్ష్మ శరీరం బయటికి ఈజీగా ఆడుతూ పాడుతూ బయటకు వచ్చేస్తుంది.
ఓకే.
ఎందుకంటే ప్రతిరోజు రాత్రి మీరు నిద్రలో చేసేవే, కాకపోతే అది కొంచెం ఫాస్ట్గా ఉంటుంది కాబట్టి అది భయపడాల్సిన అవసరం ఏం లేదండి.